Junu elephant అదిగో అక్కడ ఎలిఫెంట్ ఉంది, వెళ్దామా? నడు, అదిగో ఎలిఫెంట్ చూద్దుగా నడు, బిగ్ ఎలిఫెంట్ నడు. ఇలా దా తల్లి, దా చిన్న ఎలిఫెంట్ ఎక్కిస్తుందా, దా చిన్న ఎలిఫెంట్ ఎక్కుతుంది, ఎక్కుతావా? ఎక్కిస్తావా? స్పెట్స్ పెట్టుకో. జును చిను జును అక్కడ ఎక్కుతావా? ఇక్కడ ఎక్కుతావా? తొండం మీద ఎక్కుతావా? ఈ తొండం మీద ఎక్కమా?
అబ్బి ఎక్కడ కాదు కాదు బాబు అబ్బి వచ్చే
తొండం మీదకి ఎక్కుతావా?
అవి
తొండం మీదకి ఎక్కుతావా? ఏటమ్మా? చిన్నోడు రే జును, ఇది ఎక్కమ్మా, బాగుంటుంది. ఏం పడవు, ఒకసారి ట్రై చేయి. నేను ఎక్కించినా? ఎక్కించినా? ఓగదు, ఇలా చూడు, ఇదిగో ఇదిగో ఓగదు. దీని మీద కూర్చున్నా అనుకో, నేను ఇలా ఇది ఇలా పట్టుకోవడమే. పట్టుకుంటావా?
ఇది అమ్మా గుచ్చుకొత్తి.
ఇవి గుచ్చుకోవునా కొమ్ములు గుచ్చుకోవు, ఇది బొమ్మే కదా, ఎలిఫెంట్ అంతా బొమ్మే.
ఇది
కాళ్ళు పట్టుకో అయితే, ఇలా పట్టుకో పట్టుకో, ఇలా చూడు.
అమ్మా ఇది
ఏది? ఇలా చూడు జును, నడుచు. బాగుందా? ఏ కొట్టకూడదు చిన్నోడు. ఎలిఫెంట్ తోక ఇదిగో,
ఇది తాకది
దానికి వెళ్ళి తోక పట్టుకెళ్ళి, వెళ్ళు తోకట్టుకో, వెళ్ళు
తాకు పట్టుకో.
వెళ్ళి పట్టు. అది పట్టుకుంటే నీకు అందదు, అది పట్టుకెళ్ళి వెళ్ళి పట్టుకో.
నీళ్ళు
ఏమి పక్క నుంచి వెళ్ళి పట్టుకో,
పక్కన తీసుకున్న
వెళ్ళి పట్టుకో, వెళ్ళు పట్టుకో. Very good.
తోక.
తొక్కూడదా?
నడుసు నడు, ఇంకో దిక్కుకి వెళ్దాం.
ఇది
నడు, డాలీ దగ్గరికి వెళ్దామా?
అమ్మా
డాలీ ఎలిఫెంట్ మీదకి ఎక్కు జును, బాగుంటుంది. ఎక్కుతావా? దాని మీదకి పట్టుకోనా? ఎక్కించనా? ఎక్కించనా?
ఊళ్ళే అమ్మా అయ్యా
ఓయ్ జును, ఇక స్టిక్ తాతయ్య చేయి పట్టుకో, తాతయ్య చేయి పట్టుకో.
అమ్మా ఇది
ఓయ్ ఇలా రా.
ఇది
ఏం చేస్తున్నావు జును? ఇదేంటిది? పార్క్ వచ్చా? మరి ఎలిఫెంట్ ఎక్కలేదే? ఏ అందులో వచ్చి దూరకు మళ్ళీ రావు. అయ్యి బాబోయ్, ఇలా వచ్చి జును చిన్నోడు.
అమ్మా బాగుండు బాగుంది.
ఓయ్ పాములా? ఏ ఇదా వచ్చి, పెద్ద పాము ఉందా?
ఇదిగో ఇదిగో
పాములు కదా. ఇదా వెళ్ళిపోతున్నాం ఉండు, అయితే మేము వెళ్ళిపోతున్నాం, డాడీ నేను ఉండు, సరేనా? ఇగో ఇలా రా.
2 3 4. అమ్మా
ఓయ్ ఏముంది?
యూనిఫామ్ ఏం లేవు మీకు.
ఓయ్ ఎలిఫెంట్ ఎక్కుతావా? నిజంగా ఎక్కుతావా మరి? సరే నడు అయితే, నడు చూస్తా. నడు, ఎలా వెళ్తా? నడు
3.
జున్ను, నడు, ఎలిఫెంట్ ఎక్కుదుగా నడు. జును జున్ను అంగో ఎలిఫెంట్ ఎక్కు, ఎలిఫెంట్ ఎలిఫెంట్ ఎక్కుతావా? ఎలిఫెంట్ అమ్మా జును, జున్ను రా, వెళ్ళిపోదా. జును దా వెళ్ళిపోతాను రా, వెళ్ళిపోదామా? వస్తావా? ఎలిఫెంట్ ఎక్కుతావా? వెళ్ళిపోదామా? అలా ఎక్కుతావా జును? పడిపోతావు.
వెళ్ళిపోతాను రా. జును డక్స్ అయిగ డక్స్ అయిగ డక్స్ అయిగ వాటర్లు అయిగరే.
పట్టుకొత్తా పట్టుకొత్తా.
పట్టుకుంటావా? ఎన్ని ఉన్నాయి డక్స్?
మూడు.
3 కాదు, 2, 1 2.
ఎక్కేస్తాయి.
ఎక్కేస్తావా? పప్పు వాటర్ తాగుతున్నా చిన్న 2 డక్స్.
పట్టుకొత్తా.
ఇలా చూడు.
అమ్మా, జెండా వచ్చింది, జెండా.
ఏది?
ఇక్కడ.
ఎక్కడుంది? ఏ తాబేలు ఇగో జును, జును తాబేలు అదిగో, తాబేలు ఇగో వాటర్లో.
తాళేది అమ్మా.
తాబేలు అదిగో. ఎన్ని ఉన్నాయి తాబేలు? ఎన్ని ఉన్నాయి చూడు. అయ్యో తాబేలు అయ్యో.